Hi everyone, good morning, welcome back to my YouTube channel. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరిది టీ కాఫీ అయిందా? సో ఇదైతే three four weeks back video. So నేనైతే ఈరోజు మార్చ్ ఫస్ట్ ఈరోజు ఎడిట్ చేస్తున్నాను వీడియోని. సో ఈరోజే పోస్ట్ కూడా చెయ్యొచ్చు, చెప్పే కావదు. సో చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే గ్యాప్ తీసుకొని ఎడిట్ చేస్తున్నాను. సో ఇది తీసి కూడా చాలా రోజులైంది. సో ఈరోజు టైం కలిసి వచ్చిందనమాట వీడియో తీసేకి. సో ఈషా టెంపుల్, Adiyogi టెంపుల్ Chikkaballapura అని మీ అందరికీ తెలుసు. బెంగళూరు ఇంకా వెళ్ళేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ రోజు నాకు హెల్త్ ఇష్యూ ఉంది, కోల్డ్, తలనొప్పి, గొంతు నొప్పి అంతా ఉన్నింది, మాటలు కూడా రాలేదు గొంతు రాసుకొని. సో నేనేమీ మాట్లాడలేదు. మా ఫ్రెండ్ పాటికి మా ఫ్రెండ్ కూర్చొని నా పాటికి నేను కూర్చొని ఊరకనే ఒకరి ముఖం వాళ్ళు ఒకరు చూసుకొని బస్సులో కూర్చున్నాం అంతే. సో ఆ టెన్షన్లో నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడైతే వీడియో తీయలేదు. సో బెంగళూరు ఇంకా మెజెస్టిక్ వెళ్తే చిక్కబల్లాపుర బస్ డైరెక్ట్గా దొరుకుద్ది. అక్కడ దిగిన తక్షణమే ఈషా టెంపుల్కి డైరెక్ట్ బస్సు ఉంటుంది. సో హ్యాపీగా వచ్చేయచ్చు. సో అక్కడికి వచ్చినాక నేను ఈ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. టెంపుల్ అయితే ముందుటి కన్నా ఇప్పుడు చాలా బాగుంది. ఇది నేను సెకండ్ టైం ఈ టెంపుల్కి అయితే వచ్చింది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ టెంపుల్ అయితే ఇలాగా లేదు, రోడ్డులు లేవు, ఒట్టి మట్టి రోడ్డు నింది. ఆ తర్వాత ఈషా శివుడు ముందులుండే నంది అయితే లేదు. అలాగే ఈ నాగ ప్రతిష్టాపన దగ్గర ఉండే బ్యాక్ సైడ్ ఉండే గుడి కూడా లేదు. అక్కడ చక్రాల్లాగా తిప్పుతుండ్రు, ఎందుకని తెలియదు. సో దూరం నుంచి ఈషా ఎలా ఉందో చూపించినాను. సో దర్శనం అంతా అయిపోయినాక మేమైతే తినేకి వచ్చినాం అక్కడే హోటల్లో. చంద్రముఖి అంట, చాలా హైజెనిక్గా చాలా నీట్గా ఉంది. సో మేమైతే బ్రేక్ఫాస్ట్ ఐటమే తీసుకున్నాం లంచ్ లంచ్ టైంలో, ఎందుకంటే లైట్ ఫుడ్ మంచిదని ట్రావెల్ చేసేప్పుడు. రెండు వందల పది రూపాయలు అయింది బిల్ అయితే. సో మేమేమేమి తీసుకున్నాం అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకే, సో మేమైతే ఒక ప్లేట్ మసాలా దోశ, ఒక ప్లేట్ పొంగల్, కారా పొంగల్, ఒక ప్లేట్ పూరి అయితే తీసుకున్నాం. సో నేనైతే మసాలా దోశ తిన్నా. దానికి మూడు రకాల చట్నీలు, ఒక సాంబార్ ఇచ్చిండ్రు. పుదీనా చట్నీ, కారా చట్నీ, ఇంకా కోకోనట్ చట్నీ మూడు ఇచ్చిండ్రు. సూపర్గా ఉన్నింది. కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే. మసాలా దోశ మన ఇంటి దగ్గర అయితే ఎంత ఫిఫ్టీ ఉంటుంది మహా అంటే, ఇది ఒక సెవెంటీ సిక్స్ రూపీస్ ఉన్నింది. అట్టా ఇట్టా చూస్తే పదహైదు అట్ట ఎక్స్ట్రా ఉన్నింది. సో నో ప్రాబ్లం, దాని టేస్ట్కి తగినట్టు రేట్ ఉంది అనిపించింది. సో ఇంకా ఫైనల్గా తిన్న తర్వాత ఇంకా రిటర్న్ రావాలి కదా, అక్కడే ఉండాలి అనిపిస్తుంది, కానీ ఉండే కావదు కదా. సో అందుకని రిటర్న్ అవ్వాలి. సో బయటకు వచ్చిన తక్షణమే బస్ అయితే ఉన్నింది. సో బస్ హ్యాపీగా ఎక్కేసినాం. సో ఇంకా వెళ్ళేటప్పుడు టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వీడియో అయితే తీయలేదు కదా. సో ఇంకా దేవుని చూసిన సంతోషంలో ఇంకా అన్ని వీడియోలు తీసేస్తుండే. ఇప్పుడు చూడండి వెదర్ ఎలా, చుట్టూరు పొలాలు, ఆ మౌంటైన్స్, ఆ వాటర్ అంతా సూపర్గా ఉన్నింది. ఫైనల్గా మేము చిక్కబల్లాపుర బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. సో వచ్చిన తక్షణమే ఏం టెన్షన్ లేకుండా బస్సు అయితే దొరికింది, బెంగళూరు బస్సు. హ్యాపీగా కూర్చున్నాం.
సో ఇంకా నేను మెజెస్టిక్ కూడా వెళ్ళినాక అక్కడి నుంచి ఇంకొక బస్ చేంజ్ అవ్వాలి మా ఊరికి. సో అక్కడైతే నేను వీడియో తీయలేదు. కొన్ని వీడియోస్ అయితే చాలా మిస్ అయిపోయినాయి, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు కాబట్టి అందుకు కొన్ని వీడియోలు అయితే తీసేకవలేదు. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. చూడండి ఎట్టుందో ముఖము. పొద్దున్నే ఏడు గంటలకి ఇల్లు వదిలింది, ఇంటికి వచ్చేళ్ళకే నాలుగున్నర అయిపోయింది. ముఖం అంటే ఎండిన చెక్క అయిపోయింది. సో ఇంకంతే, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి నేనైతే రెస్ట్ చేసినాను. సో ఇంక అక్కడితో ఆ జర్నీ అయితే అయిపోయింది. కొన్ని అక్కడ తీసుకున్న రీల్స్ అలాగే ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తుండా నేను నా ఫ్రెండ్ వెళ్ళింది. సో నా ఫ్రెండ్ చూడాలంటే సో అందుకు నేను కూడా వెళ్ళినాను. విజయ్ని రమ్మంటే రాలేదు విజయ్. ఇంక రానోడిని మనం ఏం చేద్దామనేసి నేను వాడిని బలవంతం చేసేకి పోలేదు. విజయ్ ఆ రోజు పనికి పోయిండు, సో మిస్ అయిపోయిండు. ఫస్ట్ రోజు ఇలా లేదు వచ్చినప్పుడు, విజయ్ వచ్చినప్పుడు. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళా మనం ఎప్పుడైనా పోదాం ఈ టెంపుల్కి అని చెప్పిండు, చూద్దాంలే అని నేనైతే చెప్పిన. మీరైతే ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళకపోతే డెఫినెట్గా మీరు విజిట్ చేయాల్సిన నెంబర్ వన్ టూరిస్ట్ ప్లేస్లో ఇది కూడా ఒకటి చిక్బల్లాపురాలో. సో don't miss it, పోయేసి చూసేసి రండి. ఓకే, వెళ్ళిన వాళ్ళు అయితే ఈ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి, మీకు నచ్చిందా ఏంటి అనేది. నాకైతే ఫస్ట్ కన్నా చాలా నచ్చింది, ఎందుకంటే చాలా డెవలప్మెంట్ అయింది. సో ఫైనల్గా వెళ్ళేక ముందర ఒకసారి దేవుడి దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళేసినాం ఇంటికి. ఎంత చూస్తున్నా చూడాలి అనిపిస్తుంది అట్టే దేవుడిని. సో that ఇంతే Chikkaballapur Adiyogi Isha temple video. So నేను నా ఫ్రెండ్ అయితే వాంటెడ్గా చీరే కట్టుకొని పోయినాము. అక్కడైతే ఎక్కువ గాలి, చీర అయితే అసలు నిలవటం లేదు. సో టెంపుల్కి పోయేప్పుడు ట్రెడిషనల్గానే వెళ్తే మంచిదని, ఎలాంటి ఎలాంటి బట్టలు వేసుకుని నాకు టెంపుల్కి వెళ్ళడానికి ఇష్టం లేదు. మీ ఫీలింగ్ కూడా ఇలానే ఉంటుందా ఏంటి అనేది కమెంట్ చేసి చెప్పండి. సో that ఇంతే వీడియో. సో నా వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కమెంట్ షేర్ అనేది తప్పకుండా చేయండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much and love you lot. Take care, bye.
ఖతం, bye bye, tata, good bye.